ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మకరరాశి వారు ఈ నాలుగు రోజుల్లో జరగబోయే తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు, అస్సలు నమ్మలేరు. అవునా అని మీరే అనుకుంటారనమాట. అంతటి పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. మకరరాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ నాలుగు రోజులు ఒక దేవుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, అదే అది ఎలాంటి శుభవార్త వినబోతున్నాము అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే మకర రాశి అనేది రాశి చక్రంలో పదో రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రావణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు చెందినవారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజయోగం నాలుగు, అవమానం అనేది ఐదు. అలాగే కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఏడు తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మాత్రం వీరికి అదృష్టం అనేది వరించబోతుంది. అలాగే స్టార్ నంబర్ అనేది ఎనిమిది. ఇక ఈ మకర రాశి వారికి కొన్ని నక్షత్రం జాతకుల వారికి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కెంపు, శ్రావణ నక్షత్రం వాళ్ళకి ముత్యం, ధనిష్ట వారికి పగడం ఉంగరం ధరించడం వల్ల రుణప్రాప్తి కలుగుతుంది, ధనప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇక ముందుగా మనం మకర రాశి వారి గురించి మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీకు రాబోయే శుభవార్తలు ఏంటి అని తెలుసుకోవాలి. ఆ తర్వాత మీకు ఇందులో కొంచెం మంచి ఉంది, చెడు ఉంది. అందులో చెడు చేసే వాళ్ళు వీరిద్దరు ఉన్నారు. వారిద్దరితో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం చివరి వరకు చూడకపోతే మీరే చాలా నష్టపోతారు. ముందుగా మనం మకర రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. మకర రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. చూడంగానే అందరినీ ఆకర్షించే విధంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. పట్టుదల, ధైర్యం అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల వీరికి శత్రువులు అనేది ఎక్కువగా ఉంటారన్నమాట. చిన్నప్పటి నుంచి వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయి. జీవితంలో ఏదైనా సాధించాలని తపనతోటి వీరు ప్రతి అడుగు కూడా ముందుకు వెయ్యాలని చూస్తూ ఉంటారు. ప్రతి దాంట్లో కూడా అడ్డంకులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. జీవితంలో ఏదైనా సాధించాలని అనుకుంటూ ఉంటారు. కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఈ రాశివారు.
ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కాలం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అవి ఎందుకు, ఏమిటి అనేది ఖచ్చితంగా తెలుసుకుందాం. అలాగే ఎన్నో శుభవార్తలు వింటారు. జీవితంలో ఉన్న అప్పులన్నీ తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా కానీ మాట ఇస్తే మాత్రం దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులకు, బంధాలకు ఎక్కువగా విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని మంచిగా చూసుకుంటూ ఉంటారు. ఏ కష్టం వచ్చినా ఆ కష్టానికి వీరు ముందుంటారు. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు అనేది వినబోతున్నారు. మరి ఈ నాలుగు రోజుల్లో ఒక దేవుని అనుగ్రహం వీరిపైన కూడా ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల మంచి జీవితం అనేది ఉండబోతుంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మాటల్లో గొప్పతనం ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీరు ఊహించని ధన లాభాలు కలగబోతున్నాయి. ఆ దేవుడు కానీ ఎవరో తెలిస్తే మీరు నిజంగానే ఆశ్చర్యపోతారు. మీకున్న కష్టాలన్నిటికీ కూడా తగిన ఫలితం అనేది ఆ దేవుడు మీకు చూపించబోతున్నాడు. అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రాశి వారికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తారు. వీరి మనసులో ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖాలు ఉంటాయి. నా అనుకున్న వాళ్ళే వీరిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉండబోతుంది. ఇక ఈ నాలుగు రోజుల్లో అయితే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. కాలం అనేది అలా కలిసి వస్తుందన్నమాట. మీ గ్రహస్థితి అనేది మారబోతుంది. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అనుకూలమైన జీవితం అనేది ఉండబోతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. విద్యార్థులకు మంచి విద్య అనేది లభించబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా జరిగిపోతుంది కాలం మీకు. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగస్తులకు వారి పని వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. జీతాలు అనేది పెరుగుతాయి. ఇక ఈ రాశి వారికి సున్నతమైన మనసు అనేది ఉంటుంది. అందరూ బాగుండాలని అనుకుంటారు. ఎవరికి మోసం చెయ్యరు. వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. డబ్బు బాగా ఖర్చు చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు ఆ పరమశివుడే. అవును, మీరు వింటున్నది నిజమే. ఈ నాలుగు రోజుల్లో మీకు తోడుగా ఉండబోతున్నాడు. శివుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుంది.
జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మంచి శుభవార్తలు అనేది వింటారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఇక ఈ నాలుగు రోజుల్లో శివుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. కాబట్టి ఈ సోమవారం శివుడికి పూజ చేయండి. శివుడికి గన్నేరు పూలు, మారేడు పూలు, పారిజాతం పూలు, మల్లెపూలు ఇవి చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పూలలోనైనా పూజ చేయండి. దానివల్ల శివుని అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. అలాగే కుదిరితే మీకు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించండి. అది ఇంకా మంచి జరుగుతుంది. మీ గ్రహస్థితి అనేది మారిపోతుంది. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీ జీవితంలో ఎన్నో ఇబ్బందులు, అద్భుతాలు జరగబోతున్నాయి. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీరు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. అదృష్టం మీ వెంట ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మీరు అస్సలు వదులుకోమాకండి. సాక్షాత్తు ఆ పరమశివుడే మీకు అండగా తోడుగా ఉంటాడు. కాబట్టి ఎలాంటి కష్టాలు వచ్చినా అస్సలు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కోండి. అంతా మంచే జరుగుతుంది. మీకు ఎవరూ లేరని అస్సలు బాధపడకండి. మీకు ఆ శివయ్యే తోడుగా ఉన్నాడని మర్చిపోమాకండి. ఇక ఈ రాశివారు శివుని అంశతో పుట్టినవారు. ఇప్పటి వరకు ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక ఈ రాశి వారు ఎవరైతే పెళ్లి కోసం, సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు ఈ యొక్క పరిహారం చేయండి. దానివల్ల త్వరలోనే పెళ్లి సంతానం పెళ్లి సంతానం రెండూ కూడా జరుగుతాయి. ఈ ఐదు సోమవారాలు రావి చెట్టు దగ్గర దీపం వెలిగించి నూట పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల త్వరలోనే పెళ్ళి అనేది జరుగుతుంది, సంతానం కలుగుతుంది. ఈ రెండు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక ఈ రాశివారు ఈ ఐదు రోజుల్లో మీకు వీలైతే ఆవులకి ఆహారం దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం అనేది లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అదృష్టం అనేది వరిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఇంట్లో సంపదలు అనేవి పెరుగుతాయి. జీవితంలో డబ్బుకు ఏ లోటు అనేది రాకుండా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంతటి పెద్ద అవకాశాన్ని మీరు అసలు వదులుకోమాకండి. ఇక ఈ రాశివారు ఈ నాలుగు రోజుల్లో బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారికి ఎవరికి కూడా మీ సీక్రెట్లు అనేవి షేర్ చేయమాకండి. ఎందుకంటే వారెంత మంచివారైనా మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. దానివల్ల మీకు నరదిష్టి తగిలే అవకాశం ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఒత్తిడి ఎక్కువగా పెరిగిపోతుంది. ఏ పని చేయాలనిపించదు. మనసు చిరాగ్గా అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఈ నరదిష్టి తొలగిపోవాలంటే ఉప్పు లేదా ఎర్ర నీళ్ళతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. కాబట్టి బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అబద్ధాలు చెప్పి మీ ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తూ ఉన్నారు. మీరు గొడవ పడితే వారు సంతోషంగా నవ్వుకుంటారు. ముఖ్యంగా ఈ రెండు అక్షరాల వాళ్ళతో చాలా జాగ్రత్త. పిఎల్ అనే అక్షరంతో పేరుతో ఉన్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి ఈ రాశి వారు. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది వారి వల్ల మీకు ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. ఈ రంగుల బట్టలు వేసుకోవడం వల్ల మీకు మనసు అనేది కొంచెం ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. తెలుసుకున్నారు కదండి రాబోయే నాలుగు రోజుల్లో మీకు ఎలాగ ఉండబోతుంది, మీ శత్రువులు ఎవరు, అలాగే మీ కులదేవత ఎవరు అనేది, మీకు రాబోయే శుభవార్తలు ఏంటి అనేది పూర్తిగా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.